హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే అరటికాయతో చేసిన కారం పొడి అనమాట. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. డిఫరెంట్గా ఉంటుంది. అంటే అరటికాయ ఇష్టపడే వాళ్ళు, పిల్లలు తినని పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా ఇష్టంగా తినగలిగేలా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. నేను వీడియోలో ఎలా చూపించాను యాజ్ టీజ్గా సేమ్ అలానే చేయండి, సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తేనే ఏ రెసిపీ అయినా మీకు అర్థమవుతుందన్నమాట. ఓకేనా? ఈ ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపించి చెప్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇది ఒక్క అరటికాయతో చేశాను అనమాట, చాలా బాగుంది, మీకు నచ్చుతుంది. ఇంకా ఇదిగోండి, అరటికాయతో మనం కర్రీ కానీ పులుసు కానీ ఫ్రై కానీ బజ్జీలు కూడా చేసుంటాము. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కారం పొడి ఒక్క అరటికాయ తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువగా చేసామంటే మళ్ళీ తినలేము, పాడైపోతే. అందుకని ఒకదాంతో మాత్రమే ట్రై చేస్తున్నా అనమాట. ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఎప్పుడూ చేయను, ముందుగా కొద్దిగా ట్రై చేసి తర్వాత కుదిరితే నెక్స్ట్ ఎక్కువగా చేసుకుంటా అనమాట. ఎప్పుడైనా అంతే, మీరు కూడా కొద్దిగా చేసుకోండి. ఏదైనా ఏ రెసిపీ అయినా సరే కుదరకపోతే మళ్ళీ తినలేము, వేస్ట్ అయిపోతుంది. అరటికాయని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇలా పీల్ చేయడం కోసము అరటికాయ ఎడ్జెస్ ఉంటాయి కదా చివర్లు, ఆ ఎడ్జెస్ని ఇలా చాకుతో ఘాటులాగా పెట్టుకుంటే మనకి ఈజీగా లోపలి వరకు మనం తినే అరటికాయ తొక్కు తీసినట్టు ఈజీగా వస్తుందన్నమాట. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇలా తొక్కు ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలా మొత్తం పీల్ చేసుకున్న తర్వాత ఇలా ఎడ్జెస్ కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది మన పని అనేది. ఇక దీన్ని నేను రౌండ్ పీసెస్గా కట్ చేసుకున్నాను. రౌండ్ పీసెస్గా చేసుకొని ఇంకా ఆయిల్ ముందే హీట్కి పెట్టుకోండి లో ఫ్లేమ్లో. ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి నేను చూపించిన విధంగా యాజ్ టీజ్గా చేసుకోండి. మందంగా అవసరం లేదు, పలుచగా అవసరం లేదు, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. రౌండ్ పీసెస్లా కట్ చేసేసుకొని వాటర్లో వేసుకోవాలి, ఎందుకంటే నల్లగా మారిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. అరటికాయ ఎప్పుడైనా సరే మనం వాటర్లోనే వేసుకుంటాం కాబట్టి వాటర్లో వేయకపోతే నల్లగా అయిపోతాయి. ఉప్పు ఏం అవసరం లేదు, నార్మల్ వాటర్లోనే వేసుకోవచ్చు. ఇంకా డైరెక్ట్గా మనము డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇవన్నీ ఒకేసారికి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు, కొద్దిగానే ఉన్నాయి కాబట్టి. ఇవి నల్లగా అదే గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఓకేనా? క్రిస్పీగా అయితే ఇది బాగా చల్లారబెట్టేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఈ కలర్ ఉంటే సరిపోతుంది. అంటే మనకి పైన లేయరు లోపల లేయర్ అంతా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వీటిని అన్నిటినీ పక్కన పెట్టేసుకొని ఈ కళాయిని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా దీంతో అవసరం లేదు. దీనిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఈజీ ఇంగ్రీడియంట్సే, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇంకో పాన్ తీసుకున్నాను. దానిలో స్టవ్ వెలిగించేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఏవైనా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నీ కూడా. ఇంకా మినప్పప్పు వేసుకుంటున్నాను, 1 స్పూన్ అంత వేసుకొని 1 స్పూన్ అంత మినప్పప్పు, 1 స్పూన్ అంత పచ్చిశనగపప్పు అనమాట. ఎక్కువగా అవసరం లేదు, నేను చేసే రెసిపీకి నేను వేసే క్వాంటిటీస్ కరెక్ట్గా ఉంటాయి. మీరు ఎక్కువైనా తక్కువైనా తగ్గించుకోండి, పెంచుకోండి మీరు చేసే క్వాంటిటీని బట్టి. లో ఫ్లేమ్లోనే ఇవి కాస్త కలర్ మారిన తర్వాత లైట్గా చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు ఒక 1 స్పూను, దాంతోపాటు జీలకర్ర కూడా ఒక 1 స్పూను. ఇవి మనం మ్యాక్సిమం కారం పొడులు అంటే జీలకర్ర ధనియాలు కంపల్సరీ వేస్తూ ఉంటాం కదా, వేయకుండా కూడా చేస్తూ ఉంటాము. ఇవి రెండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఏ కారం పొడైనా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎండుమిర్చి మీ స్పైస్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 10 ఎండుమిర్చి దాకా వేసుకున్నాను. కారం అంటే కొద్దిగా మంట ఉండాలి కదండి, లైట్గా స్లాంట్గా, అందుకే ఒక 10 ఎండుమిర్చి దాకా హాఫ్కి కట్ చేసి వేసుకుంటున్నాను. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ఎప్పుడైనా లాస్ట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే అవి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ముందే వేసామంటే నల్లగా మాడిపోతాయి. అందుకే లాస్ట్లో వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిలో చింతపండు కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. నేను ఫ్రై చేసేటప్పుడు మర్చిపోయాను అనమాట, మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాను. అప్పుడు వేసినా ఇప్పుడు వేసినా ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. ఇంకా వేసుకొని ఇవి కూడా బాగా చల్లారబెట్టేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోండి. ఎప్పుడైనా సరే మిక్సీకి ఇబ్బంది లేకుండా చల్లారబెట్టుకుంటే మనకి మిక్సీ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, హీట్ ఎక్కకుండా ఉంటుందన్నమాట, బ్లేడ్స్ పాడవకుండా, ఓకేనా. ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని, చెప్పాను కదా చింతపండు కూడా వేసుకోవాలి. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. చిన్న ముక్క, మీ స్పైస్ టేస్ట్ని బట్టి వేసుకోండి. చిన్న ముక్క ఒక 1 ఇంచ్ అంత ఉంటుంది. వేసేసుకొని చక్కగా పౌడర్ పట్టేసుకుందాము. మరి మెత్తగా పట్టకండి, బరకగా పట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా పట్టుకొని దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, చల్లారబెట్టేసుకున్న ఈ అరటికాయ ముక్కల్ని వేసేసుకొని ఇవి కూడా బరకగానే పట్టుకోవాలి, మెత్తగా పట్టకండి. ఉప్పు తగినంత వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇంకా మన కారం పొడి అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా ప్రాసెస్ ఎంత ఈజీగా ఉందో. ఈ కారం పొడి మనం అట్లో కానీ ఇడ్లీలో కానీ రైస్లో కానీ, నేను రైస్లో తిన్నాను, చాలా బాగుంది. దేనిలో అయినా తినొచ్చు. అట్టుపైన జల్లుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా తెలియకుండా తినేస్తున్నారు. వాళ్ళు వెజిటేబుల్స్ మ్యాక్సిమం తినరు కాబట్టి నేను ఇలా ట్రై చేసి తినిపిస్తూ ఉంటానన్నమాట. మీరు కూడా నాలానే ఉంటారు కదా, నాకు తెలుసు. నచ్చితే లైక్ చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.